హలో అండి, ఇక్కడ కనిపిస్తున్నవి వచ్చేసి లిల్లీ పూలండి, లిల్లీ మొక్కలు అనమాట. ఇవైతే ఎప్పుడో కొన్నాను, ఒక 3, 4, 5 సంవత్సరాలు అవ్వచ్చు. ఒక కుండీలో పెట్టేసి అట్లా వదిలేసాను అనమాట. అయితే పూలు రావడం లేదని నేను అలా పక్కన పెట్టేశాను. అంటే వీటితో నాకు వీటికి ఇలా తీసి ఇలా కొమ్మలు కట్ చేసి అంతకుముందు ఒకసారి కట్ చేసి పెడితే వేరే కుండీలోకి మార్చుకోగానే పూలు బాగా వచ్చినాయి అనమాట. ఇవి దుంపలు అయితే బాగా అప్పుడు చాలా వచ్చాయి. అయితే నేను తీసేసాను అనమాట. తీసేసి చాలా కుండీలు అన్నిట్లో పెట్టేస్తే చాలా బాగా వచ్చినాయి. అయితే తీసేసి వాటిని అన్నిటి తీసేసాను. ఒక కుండీలో ఇలా వదిలేస్తే ఇగో ఇప్పుడు చూడండి ఇవైతే ఇన్ని వచ్చినాయి. అయితే ఇది కొని ఒక 4-5 సంవత్సరాలు ఏమవుతుంది కదా ఈ దుంప. ఆ దుంప నుంచి ఇలా వచ్చిన దుంపలే ఇవి అనమాట. అయితే పూలైతే అస్సలు రావడం లేదండి. ఇవి ఒక్కొక్కటి సింగిల్గా పెడితే దుంప కూడా మంచిగా వస్తుందన్నమాట. అయితే అన్నీ ఒకే ఈ ఒక దుంప పెట్టినప్పుడు మనము దాన్ని పక్క సైడ్న వచ్చిన వాటిని మళ్ళీ తీసుకోకుండా అట్లాగే వదిలేసామంటే ఇదిగో ఇట్లాగే ఉంటాయి అన్నమాట. ఇక ఇది అయితే దుంప కూడా పెద్దది అవ్వలేదు. ఒక్కొక్కసారి దుంప పెద్దది అవ్వకపోయినా పూలు రావు, గుర్తుపెట్టుకోండి. దుంప మటుకి మనం ఎక్కువ దుంపలు పెట్టినా కూడా ఈ దుంప ముదిరితేనే పూలు వస్తాయి. కానీ ముదిరిన తర్వాత పెద్ద దుంపలు ఉంటాయి కదా, ఆ పెద్ద దుంపలు కూడా పూలు రావట్లేదంటే ఇదిగో ఇలా కట్ చేసేసుకోవాలండి, మంచిగా వస్తాయి అన్నమాట. ఏం లేదు, ఆకులు కట్ చేసేసి వేరే కుండీలకు మార్చుకోండి. ఒకసారి మట్టి చూసుకోండి. ఆ కుండీల్లో ఎక్కువ సంవత్సరాలు పడి అలాగ ఉంటే కూడా రావు. వేరే కుండీల్లోకి మార్చేసుకుని ఇలా ఆకులు కట్ చేసేసుకుంటే మంచిగా అయితే వస్తాయి. నేను ఈసారి పూలు వచ్చిన తర్వాత అయితే చూపిస్తాను. ఇవన్నీ దుంపలన్నీ తీసేసి ఒక 4-5 దుంపలు అయితే పెట్టుకుందామని అనుకుంటున్నాను. ఇది పెద్ద పెద్ద సంచండి. ఇక గోతంతో కుట్టి గోతాన్ని మడిచేసి పెట్టేసాను అనమాట. ఇది అటు పెట్టేస్తాను, సపరేట్గా కుండీ ఏం అక్కర్లేదు దీనికి. మళ్ళీ ఇక్కడ ఇందులో పూలు పోయంగానే మళ్ళీ మనం దుంప తీసేసుకుని మళ్ళీ వేరే ఇందులోనే కట్ చేసుకుని మళ్ళీ పెట్టుకుంటే మళ్ళీ ఎక్కువ దుంపలు వస్తాయి. ఈ విధంగా దుంపలను ఎక్కువ చేసుకోవచ్చు, మంచిగా అయితే పూలు కూడా వస్తాయి అన్నమాట. అయితే చిన్న దుంపలకైతే రావు, పెద్ద దుంపలకు మటుకి రావడం లేదనుకుంటే కట్ చేసి పెట్టి చూడండి, మంచిగా అయితే వస్తాయి అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. లోపలికి కొంచెం దుంప పైకి కనిపించుకోకుండా లోపల పెట్టుకొని ఇలా పెట్టేసుకుని, అయితే దుంప చచ్చిపోవడం కానీ అలా ఏమి ఉండదు. కాకపోతే లోపల మటుకి ఒక తెగుల్లాగా వస్తుంది, అది ఉంటే ఆ దుంప మటుకి పెట్టకండి, వీటికి కూడా వస్తాయి. ఈ విధంగా పెట్టుకుంటే సరిపోతుంది. ఈ వీడియో అయితే మా పాప తీస్తా పక్కన పెట్టిందనమాట.